ఒకటి ఎవరు ఈ నదులు కాలువలు పార్ట్స్ ఆక్యుపై చేశారు అంటే రాజకీయ నాయకులు వారిలో ఒకరినైనా రేవంత్ రెడ్డి గవర్నమెంట్ ప్రాసిక్యూట్ చేసిందా లేదు రెండు ఎవరు బిల్డ్ చేశారు ఈ ప్రాపర్టీ ఈ రాజకీయ నాయకుల ద్వారా కొని బిల్డర్స్ ని కన్స్ట్రక్ట్ ఇంజనీరింగ్స్ ని కానీ ఈ ఐడియా వచ్చిన తర్వాత ఒకరినైనా జైల్లో పెట్టారా పనిష్మెంట్ చేశారా శిక్షించారా లేదు మూడు కలెక్టర్లు ఆఫీసర్స్ రెవెన్యూ ఆఫీసర్స్ ప్లానింగ్ ఆఫీసర్స్ అందరూ ఎన్నో మంది ఎంతో మంది పర్మిషన్లు ఇచ్చారు ఈ కట్టడానికి ఒక్కరినైనా శిక్షించారా లేదు వందల వేలు కోట్లు విలువైన ప్రాపర్టీ ముఖ్యంగా నాగార్జున లాంటి పల్లారాజు లాంటి ఆంధ్రా నుంచి వచ్చి ఇక్కడ సెటిల్ అయిన వారిని ఫోకస్ చేస్తున్నారు టార్గెట్ చేస్తున్నారని ఆరోపణలు ఎవరైనా సరే వాళ్ళు చట్టానికి ఎవరు గొప్పవారు కాదు రేవంత్ రెడ్డి కూడా చర్చానికి లోబడి ఉండవలసిందే సరైన సమయానికి నోటీసులు ఇచ్చారా లేదు నోటీసులు ఇచ్చిన తర్వాత సమయం ఇచ్చారా వాళ్ళు విలువైన పాత్రలేంటి ఫోటోలేంటి మెమరీస్ ఏంటి సర్టిఫికేట్స్ ఏంటి ఒక కుటుంబంలో ముప్పై నలభై సంవత్సరాలు మీరు ఉంటున్నారంటే ఎన్నో వాల్యూస్ అవన్నీ తీసుకురాడు లేదు దానికి రుచువు మీరే మీడియాలో మనం చూస్తున్నాం నిష్పక్షపాతంగా వాళ్ళు నెత్రి నోరు కొట్టుకుంటున్నారు సూసైడ్ చేసుకుంటున్నారు అంటున్నారు నన్ను అప్రోచ్ అవుతున్నారు ఎస్ హైడ్రా తీసుకురావడం మంచిదే కానీ చట్ట విరుద్ధంగా దాన్ని ఇంప్లిమెంట్ చేయడం చట్టానికి విరుద్ధమనే నేను ఈ రోజు ఆనరబుల్ హైకోర్టు సుప్రీంకోర్టు ని అప్రోచ్ అవుతున్నాను ఆ ప్రొసీజర్ రైట్ కాదు రైట్ కాదని వాళ్ళు ఒప్పుకోలే ఆ జీవోని ఇప్పుడు ఎవరిని చేస్తున్నారు మరి ఇప్పుడు వరకు జరిగిన అన్యాయం ఎవరు బాధ్యులు రేవంత్ రెడ్డా తెలంగాణ గవర్నమెంట్ ఎనిమిది లక్షల కోట్లు ఉన్నది ఎవరు ప్రశ్నిస్తారు ఈ విధంగా మాట్లాడితే రాజకీయం అని అందరికీ తెలుసు అక్కడేమో లడ్డు వివాదం మూడు మూడు నెలల కింద తెలిస్తే ఇప్పుడు దొంగ చచ్చిన ఆరు నెలలకు కుక్క మొరిగిందని